రైతుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని అవనిగడ్డ మాజీ శాసనసభ్యులు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, జోనల్ పార్టీ రైతు విభాగం కార్యనిర్వాహక అధ్యక్షులు సింహాద్రి రమేష్ బాబు డిమాండ్ చేశారు. పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో అవనిగడ్డ నుంచి సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో మచిలీపట్నంలోని కలెక్టరేట్కు వైఎస్సార్సీపీ శ్రేణులు తరలి వెళ్లారు. జడ్పీటీసీ సభ్యులు చింతలపూడి లక్ష్మీనారాయణ, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం జిల్లా కన్వీనర్ సింహాద్రి వెంకటేశ్వరరావు, ప్రచార విభాగం రాష్ట్ర కార్యదర్శి గాజుల జయగోపాల్, యూత్ విభాగం నియోజకవర్గ కన్వీనర్ చింతలపూడి బాలభాస్కర్ రావు తదితరులు నిరసనకు తరలివెళ్లారు. రైతు సమస్యలపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడంతో అవనిగడ్డ డీఎస్పీ తాళ్లూరి విద్యశ్రీ ప్రకటన విడుదల చేశారు. ఎటువంటి నిరసన ర్యాలీలు, సమావేశాలకు అవనిగడ్డ సబ్ డివిజన్ పరిధిలో అనుమతి లేదని యాక్టు 30 అమలులో ఉన్నట్లు తెలిపారు. ప్రధాన కూడల్లో పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నిఘా ఏర్పాటు చేశారు.
రాష్ట్రంలో ఉన్న యూరియా కొరత మీద ఎక్కడైతే ఆర్డీఓ పరిధి ఉంటుందో, ఆర్డీఓ పరిధి అంటే ఇక్కడ మాకు మచిలీపట్నం ఆర్డీఓ, బందర్కి, అవనిగడ్డకి, పెడనకి మచిలీపట్నం ఆర్డీఓ, ఈ మూడు నియోజకవర్గాల నుంచి రైతాంగంతో కలిసి మాకు యూరియా కొరత ఉంది, ఆ యూరియా కొరత సక్రమంగా తీర్చండి, ఆ ఇబ్బంది లేకుండా చేయమని అడగడం కోసం అని చెప్పి ఇవాళ ఈ మూడు నియోజకవర్గాల నుంచి రైతులతో కలిసి వెళ్తున్నాం. దీనికి వెళ్ళొద్దని చెప్పి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్, నోటీసులు ఏదో అనౌన్స్ చేశారని రాష్ట్రం అంతా చెబుతున్నారు. మేము అడిగేది కూలదోయడానికి కాదు ఈ ప్రభుత్వాన్ని, లేదా మాకు ఓటేమని అడగడానికి కాదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు అని ఆ రైతాంగంతో పాటు కలిసి వెళ్ళి విషయం తెలియజేయడం కోసం మేము బయలుదేరాం. దీన్ని ఇంత నిర్బంధం చేయటం, ఇంత అనవసరమైన రాద్ధాంతం చేయటం, దానికి తోడు యూరియా కొరత లేదని, వ్యవసాయం అనవసరం దండగని, ఆవులు మేపుకోమని, రెండు ఆవులు కొనుక్కోమని మాట్లాడేది వాళ్ళే, కొరత లేదని చెప్పేది వాళ్ళే. ఇవాళ యూరియా కొరత ఉంది. ఇవాళ నుంచి ఈ పంట అయిపోయేదాకా ఆంధ్ర రాష్ట్రం అంతా ఈ వరికి సంబంధించి 1,20,000 టన్నులు యూరియా కావాలి. అదేవిధంగా మొక్కజొన్నకి ఒక 20,000 టన్నులు కావాలి. మొత్తం కలిపి ఒక 1,40,000 టన్నులు అయితే సరిపోతుంది. ఇప్పుడు సుమారుగా 30 లక్షల ఎకరాలు సాగు అయింది రాష్ట్రం మొత్తం మీద. ఈ సాగుకి సరిపడా యూరియా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. గత ప్రభుత్వంలో ఇటువంటి ఇబ్బంది ఎప్పుడూ లేదు. దీనికి తోడు గత ప్రభుత్వంలో బీపీటీలు కళ్ళంలోనే 2200 అమ్ముకున్నారు. ఈ సంవత్సరం 1500, 1600 అమ్ముకున్నారు. మినుములు 9,000 ఉంది, ఇప్పుడు 7,000 ఉంది. అంటే 10 ఎకరాలు ఉన్న రైతు 3 లక్షల రూపాయలు పండించిన పంటలు నష్టపోయాడు. ఈ సంవత్సరం కనుక ఇదే కొనసాగితే ఈల్డింగ్ కూడా పడిపోయే పరిస్థితి, రైతాంగం ఇబ్బందుల్లో పడిపోతున్నారు. పోయినసారంట రైతాంగాన్ని ఇబ్బందుల్లో ఈ ప్రభుత్వం, పాత ప్రభుత్వం పెట్టింది. ఈ సంవత్సరం బ్రహ్మాండంగా చేస్తున్నారు ఒక పక్క చెబుతున్నారు.
ఎక్కడ చూసినా, ఏ పేపర్ తీసినా, జ్యోతి తీసినా, ఈనాడు తీసినా కూడా అన్ని చోట్ల, అన్ని పిఎస్సీల్లో, అన్ని దుకాణాల దగ్గర మహిళలు కూడా క్యూలో నుంచున్న పరిస్థితి కనబడుతుంటే, ఒక పక్కనేమో వాళ్ళు ప్రగల్భాలు పలుకుతూ మాట్లాడుతున్నారు. ఇది మేము గవర్నమెంట్కి రైతుకి ఇబ్బంది లేకుండా తెలియజేయమని అడగడం కోసం, రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం మేము వెళ్తున్నాం. రైతుల నెంబర్ పెట్టుకుని దీన్ని అడ్డగించడం అనేది చాలా తప్పు.